Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే మన తెలంగాణలో ఉన్న రేషన్ కార్డ్స్ కోసం అయితే మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చానండి. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే ప్లీజ్ అండి, నా ఛానల్ని అయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి, సో that ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ నాకు తెలిసినంత వరకు ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా మీతో అయితే షేర్ చేస్తాను. సో that మీకు ఎంతో కొంత హెల్ప్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన గ్యారంటీలని బట్టి అయితే ఒక్కొక్కటిగా స్లోగా అమలు చేయడం అయితే జరుగుతుంది కదా అండి. సో మనకి రీసెంట్గా పార్లమెంట్ ఎలక్షన్స్ కూడా కంప్లీట్ అయిపోవడం జరిగింది. సో దీనిపైన మనకు ఏంటంటే కొత్త రేషన్ కార్డులు కూడా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మనకు స్టార్ట్ చేయాలనేసి అయితే ఇప్పుడు వాళ్ళు ప్రయత్నాలు అయితే చేస్తున్నారండి. సో మేబీ ఇంకొక వన్ వీక్ టెన్ డేస్లో మనకి రేషన్ కార్డ్స్ కూడా అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది. అండ్ అలాగే ఓల్డ్ రేషన్ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో సో వాటిపైన ఆల్రెడీ మనకి చాలా వరకు అయితే చెప్పడం జరిగింది. సో ఈ కేవైసీ కంప్లీట్ చేసుకోవాలి ప్రతి ఒక్కరూ ఆధార్ కార్డ్ తోటి. అండ్ అలాగే ఏదైనా డీటెయిల్స్ ఉంటే అప్డేట్ చేసుకోవాలి కంపల్సరీగా. ఈ కేవైసీ చేయించుకుంటేనే ఏవైతే ఓల్డ్ రేషన్ కార్డ్స్ ఉంటాయో సో అవైతే వర్క్ చేస్తాయి. అండ్ అలాగే ఏవైతే మనకు స్కీమ్స్ అప్లికబుల్ అవుతాయో సో అప్లికబుల్ అవ్వాలి అంటే కంపల్సరీగా రేషన్ కార్డు కూడా అప్ టు డేట్ ఉండాలి, ఈ కేవైసీ కంప్లీట్ అయి ఉండాలి అని చెప్పడం అయితే జరిగింది. సో ఇందుట్లో ఏంటంటే చాలా వరకు seventy five percent of the people అయితే రేషన్ కార్డ్ని అప్డేట్ చేయించుకున్నారు, ఈ కేవైసీ కూడా కంప్లీట్ చేయించుకున్నారు. సో మనకి ఈ ఈకేవైసీకి కూడా లాస్ట్ డేట్ కూడా చెప్పడం జరిగింది. ఫిబ్రవరి ట్వంటీ నైన్త్కి అయితే ఈకేవైసీకి లాస్ట్ డేట్ అని చెప్పారు. బట్ ఏంటంటే ఇంకా మనకి ప్రాసెస్లోనే ఉందండి, ఇంకా చాలామంది అప్డేట్ అయితే చేయించుకుంటూనే ఉన్నారు. సో ఇంకో twenty five percent of the people కూడా ఇంకా మనకు కేవైసీ అప్డేట్ అయితే చేయిస్తూనే ఉన్నారు రేషన్ కార్డ్ డీలర్స్ దగ్గరికి వెళ్ళి. ఇంకా ఎవరైతే రేషన్ కార్డ్ డీలర్స్ దగ్గరికి వెళ్ళి అప్డేట్ చేయించుకోవాలి అనుకుంటున్నారో డెఫినెట్గా వెళ్ళి అయితే అప్డేట్ చేయించుకోండి. ఎందుకంటే మళ్ళీ కొత్త రేషన్ కార్డు ప్రక్రియ స్టార్ట్ అయిందంటే ఏవైతే పాత రేషన్ కార్డ్స్ ఉంటాయో సో ఇవి అప్డేట్ చేయించుకోవడానికి లాస్ట్ డేట్ మళ్ళీ సడన్గా పెట్టినా కూడా మళ్ళీ మీకే ఇబ్బంది అవుతుంది. కాబట్టి సో ప్రతి ఒక్కరైతే ఇంకా చేయించుకొని వాళ్ళు ఉంటే డెఫినెట్గా చేయించుకోండి. అండ్ అలాగే ఇప్పుడు రేషన్ కార్డ్స్ పైన మనకి కొత్త గుడ్ న్యూస్ కూడా ఇవ్వడం జరిగింది కదా. సో మనకి రేషన్ కార్డులో దొడ్డు బియ్యం బదులు ఇప్పుడు సన్న బియ్యం పంపిణీ చేస్తామని చెప్పడం జరిగింది. వాటితో పాటుగా కొన్ని సరుకులను కూడా యాడ్ చేసి ఇస్తామని చెప్పడం జరిగింది. సో ఇవన్నీ సరుకులు ఏమేమైతే ఎక్స్ట్రా వస్తాయి అనే దానిపైన ఇంకా క్లారిటీ అయితే లేదండి. సో వన్స్ అది ప్రాసెస్ స్టార్ట్ అయిన తర్వాత మనకు ఎప్పుడైతే మనకు అఫీషియల్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుందో డెఫినెట్గా నేను వీడియో అయితే షేర్ చేస్తాను. సో ఏదైనా గవర్నమెంట్ స్కీమ్స్ అప్డేట్స్ గురించి, ఫినాన్షియల్ స్కీమ్స్ గురించి, ప్రతి ఒక్క దాని గురించి అయితే అప్డేట్స్ కావాలి అనుకుంటే నా వీడియోని అయితే లైక్ చేసి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో that మీకు ఎలాంటి అప్డేట్ ఉన్నా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. So hope you understand. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.